మేడం గారు మాట్లాడతా మాట్లాడతాను రిప్లై ఉంది రిప్లై ఉంది వాళ్ళు ఏదైనా కరెక్ట్ కాకపోతే మీరు ఖర్చు చేయండి రిప్లై లో తప్పేం లేదు ప్రతి సబ్జెక్ట్ కి వెంటనే క్లారిఫై చేయాలంటే అది సభ ముందుకు పోదు కాదు కదా సార్ అడుగు అడుగున మాట ప్రతి అడుగు అడుగునా కూడా ప్రతి వాక్యంలో కూడా సత్యధురమైన మాటలు మాట్లాడేటప్పుడు మంత్రులుగా మేము ఉన్నప్పుడు సమాధానం చెప్పకపోతే బయటికి ప్రజలకి తప్పుదోవ పట్టి తప్పుదోవ పట్టిస్తున్న ఉద్దేశం కోసమే మేము అందరం కూడా ఎక్కడైతే సత్యతరమైన మాటలు చెప్పినప్పుడు మేము ఇంటర్ ఇంట్రఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాం సార్ ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడం ఏమన్నారు కరెంటు బిల్లులు ఉన్నారు మేమైతే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు గత సెషన్ లో కూడా వీళ్ళు ఒక ప్రశ్న అయితే దానికి కూడా సమాధానం చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు గడిచిన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో

అలాగే తీసుకుంటే ఎన్నికల టైంలో మనం చూసాము అధ్యక్ష అరచేతిలో స్వర్గం చూపించారు ఈరోజు చూస్తే ప్రజలైతే నరకం అయితే అనిపిస్తున్నారు అధ్యక్ష యాక్చువల్ గా ఎన్నికల్లో బాబిష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష ఇప్పుడైతే బాదుడి గ్యారంటీ అన్న టైప్ అయితే పాలన ఉంది అధ్యక్ష అది అందరూ అంగీకరించాల్సి నిజం అధ్యక్ష గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలకైతే అమ్మఒడి వచ్చేది విద్యా దీవెన వచ్చేది వసతి దీవెన చేయూతాసలు ఇవన్నీ వచ్చేవి అధ్యక్ష రైతు భరోసా అన్ని వచ్చేది ఇప్పుడైతే కోటమి దగా అనే పాలసీ మాత్రం వస్తూ ఉంది అధ్యక్ష అంతకంటే ఇంకేం రావట్లేదు అధ్యక్ష చివరిగా అధ్యక్ష తొమ్మిది నెలల్లో తీసుకుంటే గతంలో శరవేగంగా జరుగుతున్న మెడికల్ కాలేజీల నిర్మాణం ఆగిపోయింది అధ్యక్ష రాష్ట్రంలో ప్రభుత్వ హాస్పిటల్స్ పిహెచ్ నిర్మాణం ఆపేశారు అధ్యక్ష ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి పనులు ఆగిపోయి అధ్యక్ష రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం అయిపోయి అధ్యక్ష సచివాలయ వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయి ఉద్యోగులను కూడా కుదించేశారు అధ్యక్ష రెండు లక్షల అరవై అరవై వేల మంది వాలంటే

ఒక్క నిమిషం సార్ నో మీరు తప్పుడు సత్య దూరం మాటలు మాడి లైవ్ లో మేము చెప్పేస్తాము తర్వాత మేము వాకౌట్ చేసేస్తాము అని చెప్పి మీరు వెళ్ళిపోతారు నాకు తెలుసు వెళ్ళరా మీరు వాకౌట్ ఉంటే నేను మాడతా ఉంటారా చివరి సేవకుంటే ఎందుకంటే అధ్యక్ష గత రెండు సెషన్లు మీరే చూసారు అట్లా వెళ్ళిపోతారు మళ్ళీ బయటికి ఆ తలుపు నుంచే వాకౌట్ అంటారు అధ్యక్ష ఏమవుతుందంటే అధ్యక్ష ప్రతి సెషన్ లో సత్య దూరం మాటలు మాడేసి సింపుల్ గా తప్పించుకుంటున్నారు అధ్యక్ష సో క్లారి క్లారిఫికేషన్ ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి ఫైనల్ అధ్యక్ష రెండు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కావాలంటే వీడియో చూపిస్తాను అధ్యక్ష మేము అధికారంలోకి వచ్చాక ఐదు వేల నుంచి పదివేలు చేస్తాము పదివేలు అవ్వగానే చించినాడ పోతరేకులు చాలా ఫేమస్ అది నమ్మి ఓటేసే ముందు ఆర్డర్ పెట్టేసి వెళ్ళి ఓటేసి వచ్చారు అధ్యక్ష చూసేసరికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఉద్యోగాలు అన్ని తీసేసారు అధ్యక్ష రెండు వాళ్ళు చేయకుండా లేని వాళ్ళు రాజీనామాలు డ్రామాలు అడతారు వీళ్ళు మేము అనుకున్నాం బయట అధ్యక్ష ఉన్నారేమో రెండు వాళ్ళు చేస్తే జీతాలు ఇద్దాం అనుకున్నారు అధ్యక్ష రెండు వాళ్ళు చేద్దామని చూస్తే వాళ్ళు లేరు అధ్యక్ష అసత్యాలు మాట్లాడతారు అధ్యక్ష వీళ్ళు ఎంత పాల్కులాడినా ఎంత సానుభూతి చూసినా వీళ్ళు చేసిన ద్రోహాన్ని వాళ్ళు గమనించారు అధ్యక్ష వీళ్ళు చేసిన మోసాన్ని గమనించారు అధ్యక్ష ప్రజలు తిరస్కరిస్తే వీళ్ళు ఇంకా నీతులు మాట్లాడతారు అధ్యక్ష అయిపోయింది పదకొండులో కూర్చోబెట్టారు అయినా కానీ ఆ రోజు అమ్మఒడి అది చేసాము జనాలు తీర్పించారండి జనాలు తీర్పించరు ప్రజా తీర్పును గౌరవించండి మీరు కూర్చోండి రైతు సమాజం కూర్చోండి పెడుతున్నామని చెప్పారు